హాయ్, అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. కొందరు అసమానతల నుండి, వివక్ష నుండి, ఓటమి నుండి ప్రారంభించి జీవితాన్ని, ప్రపంచాన్ని ప్రభావితం చేసే విధంగా తీర్చిదిద్దుకుంటారు. కొందరు అన్ని ఉన్నా కూడా వారు కిందకి పడిపోతారు. కారణం ఏంటి? దీనికి కారణం వారు వారిలోని మానసిక వనరులని పూర్తిగా వినియోగించుకోకపోవటమే. దీనికోసం మన తెలుగు వారందరూ కూడా ఘనంగా స్వతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవటానిలో భాగంగా నేను పది గంటల పది గంటలకు పైగా పది గంటలకు పైగా ఫ్రీ కోచింగ్ ఆఫర్ చేస్తున్నాను. నా పేరు Raghava Reddy. I am founder of Mind Power Academy, Hyderabad. మీ మనసులోని అడ్డంకులను విజయ మార్గంలో నడిపించే శక్తిగా మారుస్తాను. నేను రెండు శక్తివంతమైన మీ జీవితాన్ని ప్రభావితం చేసే పదివేల రూపాయల కంటే విలువైన రెండు శిక్షణా కార్యక్రమాలని ఆగస్టు పదిహేను సందర్భంగా మీ అందరికీ ఫ్రీగా ఆఫర్ చేస్తున్నాను, తెలుగు వారందరికీ. ఈ స్వతంత్ర ఈ స్వతంత్ర దినోత్సవాన్ని ఇంకా బాగా ఎంజాయ్ చేయాలని, నిజమైన స్వాతంత్రాన్ని మీరు అనుభవించాలనే ఉద్దేశంతో ఆఫర్ చేస్తున్నాను. ఒకటి విజేత, ఇది ఆగస్టు ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది దాకా ఈ కోచింగ్ కార్యక్రమం ఉంటుంది. రెండు law of attraction and manifestation, ఇది సెప్టెంబర్ ఒకటి నుంచి ఐదు దాకా ఉంటుంది. ఈ రెండు ప్రోగ్రామ్స్ కూడా రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల దాకా ఉంటాయి. అదేవిధంగా ప్రధానంగా తెలుగులో ఉంటాయి. ఈ రెండు కార్యక్రమాలు ఆసక్తి ఉన్నవారు కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ని క్లిక్ చేసి ఫ్రీ కోచింగ్ అనే వాట్సాప్ గ్రూప్లో చేరండి. నేను అక్కడ ప్రైవేట్ YouTube లింక్ని షేర్ చేస్తాను. లేదా కేవలం వెయ్యి రూపాయలు చెల్లించి మీరు విఐపి మెంబర్గా చేరవచ్చు. విఐపి మెంబర్గా చేరిన వారు నేరుగా నాతో పాటు జూమ్ లైవ్ సెషన్లో పాల్గొని వాళ్ళ ప్రశ్నలకి, సందేహాలకు జవాబులు పొందవచ్చును. రెండు, నాతో ఫ్రీ కన్సల్టేషన్ సుమారు ఐదు వేల రూపాయల విలువైన ఫ్రీ కన్సల్టేషన్ పొందవచ్చు. అదేవిధంగా విఐపి మెంబర్స్ ఇచ్చినటువంటి సొమ్ములో అరవై శాతము ఇస్కాన్ అన్నదాన కార్యక్రమానికి డొనేషన్గా ఇవ్వటం జరుగుతుంది. ఆసక్తి ఉన్నవారు, విఐపి మెంబర్షిప్ కోసం ఆసక్తి ఉన్నవారు seven three eight six one four eight double zero one అనే నెంబర్కి విఐపి అని మెసేజ్ చేయండి. నేను తర్వాత వివరాలను పంపిస్తాను. అదేవిధంగా సీట్లు వేగంగా నిండిపోతున్నాయి.
వెంటనే రిజిస్టర్ చేసుకోండి. మరి మనం లైవ్ సెషన్లో మళ్ళీ కలుసుకుందాం. Thank you. See in the.